Welcome to Ugram News. నదుల పవిత్రతను కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గోదావరి హారతి ఉత్సవ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు పొల్సాని మురళీధర్రావు అన్నారు.
జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలోని గోదావరి తీరంలో గోదావరి మహాహారతి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గోదావరి నదికి శ్రీలంకకు చెందిన అద్వైత పీఠం పీఠాధిపతి శ్రీ అతిథేశ్వరానంద పర్వత స్వామీజీతో కలిసి మహాహారతి సమర్పించారు. ఈ సందర్భంగా మురళీధర్రావు మాట్లాడుతూ గత 13 ఏళ్లుగా గోదావరి నదికి హారతి కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో గోదావరి మహాహారతి కార్యక్రమం నిత్య కార్యక్రమంగా మారాలని ప్రతి ఒక్కరూ సంకల్పం తీసుకోవాలని కోరారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో గోదావరి నదికి హారతి కార్యక్రమం నిర్వహించడం శుభ పరిణామమన్నారు.
గోదావరి నది తీరంలో కార్తీక మాసం అమావాస్య చివరి ఈరోజు హారతి కార్యక్రమం చాలా వైభవంగా దిగ్విజయంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి అద్వైత మఠానికి సంబంధించినటువంటి, శ్రీలంకకు సంబంధించినటువంటి మఠానికి సంబంధించినటువంటి స్వామీజీ పూజ్యులు అతిథేశ్వరానంద గారు రావడం జరిగింది. 13వ సంవత్సరం ప్రారంభంలో సాధ్వి ఉమాభారతి వారు వచ్చి ప్రారంభించినటువంటి కార్యక్రమం. అందరి కోరిక ఒకటే, దక్షిణ గంగా సప్త నదుల్లో పవిత్రమైనటువంటి నది, తెలంగాణ ప్రజలకు జీవన రేఖ అయినటువంటి నది గోదావరి నది. అలాంటి గోదావరి మన స్వావలంబనకు, మన జీవనానికి ఆధారమైనటువంటి ఈ నది నిర్మలంగా, కాలుష్యరహితంగా, అవిరళంగా ప్రవహించేటువంటి నదిగా ఎల్లకాలం ఉండాలా, అప్పుడే మానవాళికి మనందరికి కూడా మనుగడ ఉంటుందనేటువంటి పవిత్రమైన ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ధర్మపురిలో ప్రారంభమైనటువంటి కార్యక్రమం ఈరోజు గోదావరి నది తీరంలో సుమారుగా 20 కేంద్రాల్లో కార్తీక మాసంలో జరుగుతున్నది. అయితే ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, సెక్యులరిజం ఆధారంగా ఆలయాలు ఏవైతున్నాయో దేవాలయాలు ఇవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వ అధీనంలోకి వెళ్ళాయి. మనకు స్వాతంత్రం వచ్చింది 1947లో, కానీ దేవాలయాలు ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి. మనం గోదావరి హారతి కార్యక్రమాలు కానీ ఇలాంటి కార్యక్రమాలు కానీ దేవాలయాల తరపున ప్రతిరోజు సంవత్సరం అంతా జరగాల్సినటువంటి అవసరం ఉంది.
మన ఆలయాలు, మన భక్తులు, మన ఆలయాలు మన భక్తుల ద్వారా వచ్చేటువంటి నిధుల ద్వారా ఈ యొక్క హారతి కార్యక్రమం ఏదైతుందో వాస్తవంగా జరగాల. కానీ ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్న ఈ ప్రభుత్వాలు వెంటనే భక్తుల యొక్క ఈ యొక్క ఆరాధనా భావం ఏదైతుందో గ్రహించాలా. రాబోయేటువంటి రోజుల్లో గోదావరి పూజా కార్యక్రమం ఏదైతుందో ఇది ఆలయాల తరపున ప్రతిరోజు జరగాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలంగాణలో మనందరికీ గోదావరి సమక్షంలో నేను సాక్షిగా చెప్తున్నాను, ఆవు గోవు గోరక్ష ఏదైతుందో ఇది ప్రభుత్వం గుర్తించాలా. ప్రతి మండలంలో ప్రతి ఆలయ ఆధారంగా ఒక గోశాల ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు వ్యవసాయానికి ఆధారం సుభిక్షంగా ఉండాలంటే, భూములు బంజరు కావద్దంటే, మనందరికి కూడా సారవంతమైన భూములు కావాలంటే గోవు ఆధారంగానే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఆవును రక్షించాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి ప్రతి మండల కేంద్రంలో వెంటనే గోశాలలు గుర్తించి నిర్వహించి దేశీయ ఆవులను ఏదైతే సంరక్షణ ఏదైతుందో ఇది ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ సంకల్పం ఈరోజు హారతి సందర్భంగా ఆహ్వానించడం జరిగింది. ప్రజల సంకల్పం రేపు రాజకీయ ఎజెండాగా కూడా మారుతుంది ఒకవేళ ప్రభుత్వాలు గుర్తించకపోతే. కాబట్టి హిందూ భక్తుల యొక్క విరాళాలు కానీ నియంత్రణ ప్రభుత్వం చేతిలో ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం హిందూ భక్తుల యొక్క మనోభావాలను గుర్తించాలని నేను పిలుపునిస్తున్నాను.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. గోదావర్యై నమః.
చక్కనైనటువంటి వాతావరణంలో శ్రీ మురళీధర్ గారు వారి యొక్క కుటుంబ సమేతంగా మీ అందరినీ ఈ గోదావరి హారతులు ప్రతి సంవత్సరం మీ అందరినీ పాలు పంచుకుంటూ అలానే దాని యొక్క విశిష్టతల గురించి రెండు కథలు చెప్తాను మొదట. ఆ తర్వాత మనం వీటన్నిటిని ఎందుకు జరుపుకోవాలనే విషయాన్ని, యథార్థం అనేది ఒకటి అవసరం కదా మనందరికీ, యథార్థం అనేది ఒకటి అవసరం కాబట్టి దాని విశేషాలు కూడా మనం వివరించుకుందాం. మొదటగా గోదావరి నది ఎలా పుట్టింది? గౌతమ మహర్షి యావత్ భారత కరువు కాటకాలు ఏర్పడినప్పుడు భారతదేశం అంతా ఇబ్బంది పడుతున్న సందర్భంలో గౌతమ మహర్షి వారి యొక్క కుటీరంలో ఆశ్రమంలో మాత్రం ఆహారం అన్నదానం విపరీతంగా చేస్తూ కీర్తి ప్రతిష్టలు విపరీతంగా వస్తున్నాయన్నమాట. ఆ సందర్భంలో అనేక మంది అక్కడ వచ్చి తిని వెళ్తున్నటువంటి దాన్ని చూస్తూ కొంతమంది ఓర్వలేక ఋషులు మహర్షులు అందరూ అక్కడికి వచ్చి కొంత ఈర్ష కలిగి చనిపోయినటువంటి గోవును తీసుకొచ్చి ఆశ్రమం ముందు అట్లా పడుకోబెడతారనమాట. పడుకోబెడితే వారు ఒక గడ్డి పరకను అలా తీసుకుంటారు. తీయగానే గడ్డి పరకతో గోవును చంపేశారు గౌతమ మహర్షి అని చెప్పి అక్కడ ఆ ఈర్ష కలిగినటువంటి స్వామీజీలందరూ ఇబ్బంది పెట్టి వారిని పేరు ప్రతిష్టలన్నింటిని కూడా పోగొట్టాలని వారు ఇబ్బంది పెడతారనమాట. ఆ సందర్భంలో వారు తపశ్శక్తితో గోదావరి మాతని పుట్టిస్తారనమాట. ఈరోజు మనకున్నటువంటి మీ అందరూ దర్శనం చేసుకుంటున్నటువంటి ఈ గోదావరి నదిలో ఒక్కసారి మీరు మునిగితే మళ్ళీ తల్లి పాలు తాగాల్సినటువంటి అవసరం రాదు అని మన పూర్వీకులందరూ కూడా తెలియజేశారు. అంటే ఇక మళ్ళీ మీరు జన్మించాల్సిన అవసరం లేదు అని తెలియజేశారు. గోదావరి నదిలో ఒక్కొక్క మునక మీరు వేస్తే ఒక్కొక్క మెట్టు స్వర్గానికి ఎక్కినట్టని మనం చెప్పాం. మనకు యమధర్మరాజు అక్కడ వచ్చేటప్పుడు దర్శనం చేసుకొని వస్తాం కదా, మళ్ళీ యమలోకానికి రాకుండా ఉండాలని కదా. మీరు దర్శనం చేసుకున్నారా లేదా? అందరూ చేసుకున్నారు కదా. దర్శనం చేసుకున్నారంటే ఇక మళ్ళీ యమలోకానికి రాకూడదు అని. మరి ఎక్కడికి వెళ్ళాలి? ఒక్కొక్క మునకకి ఒక్కొక్క మెట్టు స్వర్గలోకానికి ఎక్కుతూ మీరు స్వర్గంలోనే ఉంటారు. స్వర్గం అంటే ఎక్కడ ఉంది? సరే, మీరందరూ గమనిస్తే ఒకనొక సందర్భంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూర్చోన్నప్పుడు పరమేశ్వరుని గంగాదేవి వచ్చి, పరమేశ్వరు ఇంతకాలం నుంచి మీ దగ్గర ఉన్నాను, ఏదైనా ఒక వరం ఇచ్చి కదా మాకని అడిగింది. సరే, వారు ఏమన్నారని అంటే, సరే అలానే 20 జన్మలకు సంబంధించిన పాపాలు ఎవరైతే చేస్తారో మీ నదిలో మునిగినటువంటి వారందరికీ ఆ పాపాలు పోతాయి అని వారు తెలియజేశారు. అప్పుడు మిగిలిన నదుల యొక్క వాళ్ళ అక్కాజీలందరూ బయలుదేరి వెళ్ళి, పరమేశ్వర ఎంత పని చేసావు, మా అక్కగారికి అంత పెద్ద వరాన్ని ఇచ్చావు, అందరూ అక్కడ గంగా నదిలోనే మునిగితే మరి మా పరిస్థితి ఎట్లా అని అంటే, అప్పుడు వీరందరికీ కూడా ఒక వరాన్ని ఇచ్చారు. అదే భవిష్యత్తులో 20 జన్మలకు సంబంధించిన పాపాలు ఎవరైతే చేస్తారో అవన్నీ కూడా మీ నదుల్లో మునిగితే పోతాయి అని చెప్పారు. అంటే మీ అందరూ నదీ స్నానం చేశారు కదా. అయితే మనకున్నటువంటి విశేషం ఏంటయ్యానంటే, భారతదేశానికి మధ్యగా 23.5 డిగ్రీల అక్షాంశ రేఖ మధ్యగా వెళ్తుంటే దీన్ని దక్షిణాది భాగాన్ని ఉష్ణమండలం ఏరియా అని అన్నారు. అవి అక్కడ ఉన్న మొక్కలు ఒక విధంగా ఉంటాయి, ఇక్కడ ఉన్నవి వేరు వేరుగా ఉంటాయి కదా. ఇది ఉష్ణమండలం ఏరియా కాబట్టి, అక్కడ సమశీతోష్ణ మండలం ఏరియా కాబట్టి ఒక దగ్గర పెరిగేటటువంటి మొక్కలు ఇంకొక దగ్గర పెరగవు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నదుల్లో ఇక్కడ ఉన్నటువంటి పర్వతాలు వీటన్నిటికీ నిజంగానే నీటికి అంత శక్తి ఉంది అని మీకు అనిపిస్తుంది. మీరు రోజు ఒక్కొక్క బొట్టు నీరు పడతా ఉన్నది అనుకో, కొండ కూడా ఏమవుతుంది అంటే బండ కూడా లోటపడిపోతుంది. అత్యంత మెత్తనైన పదార్థమే. నర్మద, తపతి, ఓల్గా ఇవన్నీ కూడా పడమర దిశగా ప్రవహిస్తూ కొండల యొక్క పగులులో కూడా ప్రవహిస్తాయి. అంటే కొండలు సైతం పగలు తీసుకొని వెళ్ళాయి అనమాట. అట్లా దక్షిణాదిలో ఉన్నటువంటి ఖనిజ లవణాలు కలిగినటువంటి అనేకం వృక్షాలని అన్నిటిని టచ్ చేసుకుంటూ ప్రవాహం అనేది జరుగుతుంటది. భవిష్యత్తులో మీకు రాబోయేటటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో అవి దక్షిణాదిలో ఉన్నటువంటి గోదావరి, కృష్ణ, కావేరి, పెన్న వీటిలో మునిగితే ఆ రోగాలన్నీ కూడా పోతాయి. అందుకే మన పూర్వీకులు ప్రతి 12 సంవత్సరాలకి మనకు పుష్కరాలను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అలానే త్వరలో అక్కడ మనకు జరగబోయేటటువంటి కుంభమేళ ప్రయాగరాజు మిగిలిన వాటిలో కూడా జరపడానికి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. వీటి యొక్క విశిష్టతలు మీరు దీపంతో పాటు కాస్తంత పసుపును కూడా మీరు జారవిడ్చాలి.